అర్హులైన ప్రతి ఒక్కరూ ఎమ్మెల్సీ ఓటు హక్కు కొరకు నమోదు చేసుకోవాలని పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి అన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. పట్టభద్రుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, ప్రతి ఒక్కరూ ఆదరించాలని కోరారు. అర్హులైన ప్రతి ఒక్కరూ తమ ఎమ్మెల్సీ ఓటు హక్కు కొరకు నమోదు చేసుకోవాలని సూచించారు.
తెలంగాణలో ఏ రకంగా ఒక నాణ్యమైన విద్యకు మారుపేరుగా కేజీ నుంచి పీజీ వరకు విద్యా సంస్థలను మరి ముఖ్యంగా మన ఉత్తర తెలంగాణలోని ప్రతి ప్రాంతంలో కూడా స్థాపించి మరి ఈ ఆంధ్ర కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా మనము ఐఐటి రిజల్ట్స్లో కానీ నీట్ రిజల్ట్స్లో కానీ సత్ఫలితాలు సాధిస్తూ మన ప్రాంత విద్యార్థిని విద్యార్థులు మరి చదువు గురించి వేరే ప్రాంతానికి, ముఖ్యంగా హైదరాబాద్, గుంటూరు, నెల్లూరు లాంటి ప్రాంతాలకు వెళ్లకుండా మరి మన దగ్గరనే మన విద్యా సంస్థ మరి ఆ పని మనం ఎందుకు చేయలేము అనే ఒక కసిగా మరి తెలంగాణ విద్యారంగంలో అల్ఫోర్స్ మరి మంచి ఫలితాలకు అట్లాగే విలువలతో కూడిన విద్యను అందిస్తూ మరి అందరి ప్రశంసలు పొందుతున్న విషయం అందరికీ కూడా తెలిసిందే. ఈ 34 సంవత్సరాల జర్నీలో మనం చూస్తూనే ఉన్నాం, చాలా కళాశాలను వారి రిజల్ట్స్ని మరి ఓవర్టేక్ చేస్తూ ప్రతి సంవత్సరం మా రిజల్ట్స్ని మేమే బ్రేక్ చేసుకుంటూ మంచి ఫలితాలు సాధించాం. మరి ముఖ్యంగా ఒక ట్యూటర్ నుంచి మొదలుకొని ఒక కళాశాలను స్టార్ట్ చేసి అలాగే ఇవాళ 54 విద్యా సంస్థలని చాలా అద్భుతంగా రన్ చేస్తున్నాను. నేను ఒక 40,000 మంది విద్యార్థిని విద్యార్థులు మా దగ్గర చదువుకుంటున్నారు రైట్ now. ఇప్పటి వరకు 2.5 లక్షల మంది చిన్నారులు అల్ఫోర్స్ నుంచి చదువుకొని మరి దేశ విదేశాల్లో మంచి మంచి స్థానాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్, డాక్టర్లే కాకుండా మంచి మంచి పొజిషన్లో అన్ని వృత్తులలో ఉండి మరి వారు అల్ఫోర్స్నే కాకుండా తెలంగాణ విద్యారంగానికి మరి అక్కడ మన పేరును మారుమ్రోగించే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. మరి వల్ల ఒక్క మన అల్ఫోర్స్ విద్యార్థిని విద్యార్థులు ఎందుకు, ఎంటైర్ తెలంగాణలోని మరి ఉద్యోగ నిరుద్యోగ వారికి కూడా మనం ఏదైనా చేస్తే బాగుంటుంది అన్న ఒక ఆశయంతో, అలాగే మరి శాసన మండలిలో మరి విద్యావేత్తలు నాలాంటి వాళ్ళు ఉండి మరి అన్నింటిపైన ఒక అవగాహనతో ఉన్న నేను శాసన మండలిలో మరి ఉద్యోగులు నిరుద్యోగుల పట్ల మన గొంతును వినిపించి ప్రభుత్వంతో సానుకూలంగా చర్చించి మరి వారి సమస్యల పట్ల ఒక దృఢ నిశ్చయంతో ఒక సంకల్పంతో ముందుకు వెళ్దామన్న ఉద్దేశంతో ఈ రాబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి ఇక్కడి నుంచి నేను ఎమ్మెల్సీగా కాంటెస్ట్ చేయడానికి ముందుకు వచ్చాను. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఈ 4 ఉమ్మడి జిల్లాలో గ్రాడ్యుయేట్స్ని పెద్ద సంఖ్యలో ఎన్రోల్ చేసుకొని మరి వారి యొక్క ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి పట్ల అడుగు వేయాలని చెప్పేసి మరి ఉద్యోగుల నిరుద్యోగుల గొంతుకగా నేను ఉండాలని చెప్పేసి ఈ రంగంలో దిగుతున్నాను. మరి మిత్రులారా, ప్రజాసేవ చేయడానికి మాత్రమే ముందుకు వస్తున్నాను, ఇందులో వేరే ఉద్దేశం ఏం లేదు. ఎందుకంటే విద్యా సంస్థలు చాలా అద్భుతంగా రన్ అవుతున్న తరుణంలో మరి నేను డబ్బు సంపాదించడానికి ఏమి రావట్లేదు, ఖచ్చితంగా సేవ చేద్దామన్న దృక్పథంగా ఉన్నాను. మరి ముఖ్యంగా రాజకీయంలో ఓన్లీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న రాజకీయ నాయకులే ఎమ్మెల్సీగా వాళ్ళు ఎమ్మెల్యేగా ఓడిపోయిన వాళ్ళు గ్యాప్ను ఫిల్ చేసుకోవడానికో లేకపోతే ఇంకేదో ఓడిపోయిన వాళ్ళకు గ్యాప్ను ఫిల్ చేసుకోవడానికో మరి ఎమ్మెల్సీలు ఇంతవరకు జరిగినాయి. అలా కాకుండా ఒక ఫ్రెష్ క్యాండిడేట్గా మరి ముఖ్యంగా ఉద్యోగులు నిరుద్యోగులతో అనునిత్యం నేను వాళ్ళతో మింగిల్ అవుతున్నవాని, వారి సమస్యల గురించి పరిపూర్ణంగా అవగాహన ఉన్నవాని, నేను ప్రైవేట్ జూనియర్ కళాశాల యాజమాన్య సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా 4 సంవత్సరాలు పనిచేస్తున్నాను. మాకు డిగ్రీ కాలేజ్ ఉన్నాయి కాబట్టి యూనివర్సిటీ వారితో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. యూనివర్సిటీ సమస్యల గురించి కూడా నాకు ఐడియా ఉంది. అలాగే స్కూల్స్ కూడా ఉన్నాయి కాబట్టి డిఈఓస్, తర్వాత స్కూల్ ఎంప్లాయీస్, ఎంఈఓస్, తర్వాత గవర్నమెంట్ స్కూల్ హెడ్ మాస్టర్స్ సమస్యలు ఏంటి, టీచర్ సమస్యలు ఏంటి, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల సమస్యలు ఏంటి, అట్లాగే నిరుద్యోగుల సమస్యలు ఏంటి, మరి వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్, ఒక జాబ్ క్యాలెండర్, తర్వాత ఫిలప్స్ ఒక వెంటనే అనునిత్యం ఒక సంవత్సరంలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయినప్పుడు మరి తక్షణమే జాబ్ రిక్రూట్మెంట్ అయ్యే వరకు దాకా కూడా వాడు వెంట ఉండడం, ఇలా ఎన్నింటిపైన మంచి అవగాహన ఉంది కాబట్టి మరి తప్పకుండా గ్రాడ్యుయేట్లు అందరూ పెద్ద సంఖ్యలో ఎన్రోల్ చేసుకొని మరి భారీ మెజారిటీతో నన్ను గెలిపించినట్లయితే తప్పకుండా ఆ పీరియడ్ అంతా కూడా మరి మీకు సేవకుడిగా ఉంటానని చెప్పేసి కోరుతున్నాను. అలాగే సేవతో మాత్రమే వస్తున్నాను, డబ్బులు సంపాదించడానికి కాదు అన్నాను. నా ఈ రాజకీయ జీవితంలో నేను తీసుకునే ప్రభుత్వం నుంచి ఒక రూపాయి జీతం కూడా ఖచ్చితంగా పేద విద్యార్థులకు, పేద నిరుద్యోగులకు మాత్రమే నేను కేటాయిస్తాను. ఒక రూపాయి కూడా ప్రభుత్వం నుంచి వచ్చే శాలరీ నేను తీసుకోనని కూడా ఈ సందర్భంగా వారికి విన్నవిస్తున్నాను. అలాగే ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉంటూ మరి ఈవెన్ ఉద్యోగుల డిఏల విషయంలో కావచ్చు, ఉద్యోగులకు ఉన్న బకాయిలు గత 7-8 సంవత్సరాల నుంచి వారి బకాయిలు కావచ్చు, అలాగే ప్రైవేట్ డిగ్రీ తర్వాత పీజీ కళాశాలల మిత్రుల స్కాలర్షిప్ పెండింగ్స్ మరి సుమారుగా 7,000 కోట్ల స్కాలర్షిప్స్ ఇప్పటికి కూడా పెండింగ్ ఉన్నాయి. గత 3 సంవత్సరాల నుంచి మరి degree, engineering colleges, junior colleges యాజమాన్యాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా నేను ఖచ్చితంగా అష్యూరెన్స్ ఇస్తున్నాను. రాబోయే రోజుల్లో దీన్ని రెగ్యులరైజ్ చేస్తూ స్కాలర్షిప్స్ వచ్చే విధంగా మరి తప్పకుండా నేను ప్రభుత్వంతో మరి చర్చలు జరిపి మీకు ఆ విధంగా జరిగేటట్లుగా మీకు తోడుగా ఉంటానని చెప్పేసి, అలాగే ప్రభుత్వ విద్యా సంస్థలలో కూడా స్కూల్స్, కాలేజెస్ కావచ్చు, మరి అక్కడ నాణ్యమైన విద్యతో పాటుగా అక్కడ ఉన్న వేకెన్సీస్ ఫిలప్లో కావచ్చు, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్లో కావచ్చు, తర్వాత వారికి రావాల్సిన బకాయిలు, తర్వాత హెడ్ మాస్టర్ ప్రిన్సిపాల్స్కి ఒక ఫండ్ను ఎక్కువ సంఖ్యలో పెంచడం కావచ్చు, తప్పకుండా వీటన్నింటిపైన నేను చర్చలు జరుపుతానని చెప్పేసి, సానుకూలంగా వీరికి స్పందిస్తానని చెప్పేసి. యూనివర్సిటీస్లలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా ప్రొఫెసర్స్ కొరత ఉంది, పర్మనెంట్ వైస్ ఛాన్సలర్స్ అవసరం ఉంది. ఇవన్నిటిపైన కూడా నేను శ్రద్ధ వహిస్తానని చెప్పేసి, ముఖ్యంగా నిరుద్యోగుల పట్ల కూడా అన్ని ప్రాంతాల్లో వాళ్ళకి already BC study circle, SC study circle, తర్వాత కొన్ని ప్రైవేట్ లైబ్రరీస్ కూడా ఉన్నాయి. వాటన్నింటిలో మరి వాటిని ఉన్న ఫిజికల్ లైబ్రరీస్ని ఈ లైబ్రరీస్గా కూడా కన్వర్ట్ చేపిస్తూ ఇంకా అక్కడ ఫెసిలిటీస్ని మెరుగుపరచడంలో కూడా నిరుద్యోగులకు నేను బాసటగా ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. కాబట్టి ఇక్కడ వచ్చేసిన పాత్రికేయ మిత్రులారా, తప్పకుండా నేను అందరికీ అందుబాటులో ఉంటూ మరి ఒక మంచి పొలిటీషియన్గా, మంచి సేవకుడిగా నేను పేరు తెచ్చుకుంటానని ఇంతవరకు నేను చెప్పినట్టుగా మరి ఏదో గ్యాప్ ఫిలప్ చేయడానికి ఒక ఎమ్మెల్సీ అనేది ఒక ట్యాగ్ లైన్ గా కాదు, ఒక సేవ చేయడానికి మాత్రమే ఈ వృత్తికి వస్తున్నానని చెప్పేసి గ్రాడ్యుయేట్లందరికీ విన్నవించుకుంటూ ఈ 30th నుంచి మరి ఎన్రోల్మెంట్ స్టార్ట్ అవుతుంది. My dear graduates, మీరు అందరూ కూడా రెడీగా ఉండండి ఎన్రోల్ చేసుకోవడానికి. గతంలో ఎన్రోల్ చేసుకున్న వారు కూడా మళ్ళీ ఎన్రోల్ చేసుకోవాలి. నేను గతంలో ఓటేశాను, నేను అవసరం లేదు అనేది కాదు. గతంలో మీకు ఓటు హక్కు ఎమ్మెల్సీ ఎన్నికకు ఉన్నా మళ్ళీ ఫ్రెష్గా మనం ఎన్రోల్ చేసుకోవాలి. దానికి మీ యొక్క ఆధార్ జిరాక్స్, అట్లాగే degree certificate xerox. Degree certificate అంటే ప్రొవిజనల్ కావచ్చు, కాన్వొకేషన్ కావచ్చు, లేదా కన్సాలిడేట్ మెమో కావచ్చు, దీని జిరాక్స్ కావాలి. అట్లాగే ఓటర్ ఐడిలో ఉన్న ఎపిక్ నంబర్, అందుకే ఓటర్ ఐడి జిరాక్స్ కూడా అడుగుతున్నాం మనం, లేదా ఎపిక్ నంబర్ ఉన్నా పర్లేదు. ఈ మూడు మీరు సబ్మిట్ చేసినట్లయితే మా యొక్క అన్ని కార్య